హాయ్.
ఏంటి మీరు అల్లు అర్జున్ ఫ్యాన్సా?
లేదు, మేము డార్లింగ్ ఫ్యాన్స్.
అవును, Prabhas darling fans.
Prabhas darling.
అయినా సరే అల్లు అర్జున్ గారు మూవీకి వచ్చేసారు పొద్దున్నే.
Yeah యా ఎంతైనా ఎవరి ఫ్యాన్స్ అయినా సరే
అవునా? నుంచమ్మా దగ్గర నుంచి. అంటే ఏంటి సాంగ్స్ ఏమి నచ్చినాయి మీకు సినిమాలో, పుష్పలో?
అన్నీ బాగున్నాయి యాక్చువల్లీ.
అన్నీ బాగున్నాయా?
యా,
శ్రీలీల గారి సాంగ్ ఎలా ఉంది? శ్రీలీల గారి సాంగ్
చాలా బాగుంది. దానికోసం మెయిన్ నేను వచ్చింది.
వెయిటింగ్. డ్యాన్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎక్స్పెక్టెడ్ హై ఉంది, చూడాలి.
అంటే ఇంకా పుష్ప లుక్ ఎలా ఉంది ఆయనది, అమ్మవారి లుక్?
లుక్ చాలా బాగుంది, ఎందుకంటే కొంచెం డిఫరెంట్ లుక్ కాబట్టి నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఫిల్మ్ కాబట్టి చూడాలి ఎలా ఉంటుంది.
అంటే టాక్ ఎలాంటిది ఏమన్నా? రాత్రి షోలు పండి కదా, టాక్ ఏమన్నా పాజిటివ్
టాక్ అయితే బాగుంది, ఇప్పుడు చూస్తే కానీ తెలియదు కదా రియాలిటీ ఏంటో.
తెలియట్లేదా? అంటే ఇంకా రష్మిక శ్రీ అల్లు అర్జున్ సాంగ్ వచ్చింది కదా, ఫీలింగ్స్, అది ఎలా ఉంది?
ఎస్, అది కూడా బాగుంది. బట్ ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి ధూమ్ ధమాలు చేస్తే కానీ తెలీదు.
మూడున్నర గంటల సినిమా, టికెట్ రేట్లు కూడా పెరిగినాయి బాగా అన్నారు.
చాలా హై ఉంది యాక్చువల్లీ, షాక్ అయ్యాం మేము. First show thousand twelve hundred ఉంది ఒక్కొక్కటి. ఎక్స్పెక్టెడ్ లేకుండే, బట్ చూడాలి. అది హై చేశారంటే దానికి ఒక రీజన్ ఉండొచ్చు కంపల్సరీ. సో చూద్దాం.
అంటే లోనికి వెళ్ళి చూసాక తెలుస్తుందా అంత వస్తావు కదా అన్నది.
ఎస్,
ఓకే అండి, thank you.
బాగుంటుంది అనుకుంటున్నాం,
నుంచోండి నుంచోండి ఇద్దరు.
బాగుంటుంది అనుకుంటున్నాం.
అవునా? ఏం టాక్ ఏమనిపించింది మీకు రాత్రి?
రాత్రి బాగుంది అంటున్నారు, బాగుంది అంటున్నారు.
బాగుంది అంటున్నారా?
ఉమ్.
మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
బాగుంది, బాగుంది. మేము అల్లు అర్జున్ ఫ్యాన్ నేను కూడా.
బాగుండదు.
ఇంకా.
అవునా?
అవునా?
ఏ సాంగ్స్ బాగా నచ్చినాయి మీకు? విన్నారు కదా సాంగ్స్.
సాంగ్స్ అది ఒకటి బాగుంది, అది శ్రీలీల దెబ్బలు అది కూడా బాగుంది.
ఆహా, శ్రీలీల గారు డ్యాన్స్ ఎరగొట్టేస్తారు.
డాన్స్ బాగుంటుంది.
మీకు అల్లు అర్జున్ గారి లుక్ చూస్తే ఎలా అనిపించింది? అమ్మవారి లుక్
ఏదం సూపర్.
మంచిగా ఉంది, సూపర్ హిట్ అయిపోయింది ఆ సాంగ్.
మంచిగా ఉందా? ఆహా, అంటే శ్రీలీల ఇంకో సాంగ్ వచ్చింది కదా, ఫీలింగ్స్ సాంగ్, అది ఎలా?
అది బాగుంది, అది కూడా బాగుంది.
అది కూడా బాగుందా? మీకు ఎలా అనిపించింది?
సూపర్ అనిపించింది.
సూపర్ అనిపించిందా? ఎంత టికెట్ ఎంత పెట్టుకున్నారు?
Four hundred
four హండ్రెడా? ఏంటి రేట్లు అయినా ఎక్కువైనా అని అనిపించినాయా?
బాల్కనీ, అది అల్లు అర్జున్ ఫ్యాన్ అందుకే తీసుకున్నాను.
ఫ్యాన్స్ కాబట్టి ఇది రాత్రి.
Balcony balcony four hundred.
అవునా? ఓకే అండి, అయితే thank you.
బాగానే ఉంది అనుకుంటున్నాం. ఆల్రెడీ మేము మూవీ మూవీ చేసాం కాబట్టి చూడటానికి వచ్చామని ఫస్ట్ చూసిన తర్వాత చెప్తాము.
ఆహా, టాక్ విన్నారా? టాక్ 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 ఏమన్నా విన్నారా అసలు?
ఆ? అర్థం కాలే.
పాజిటివ్ టాకా నెగిటివ్ టాక్ అని వచ్చిందా?
లే, పాజిటివే.
Positive talk. Okay, ఓ పాట చెప్పండి. ఏంటి జనాలు ఎలా ఉన్నారు ఇక్కడ?
మేము సినిమా సినిమా చూడలేదు సార్ ఇప్పుడు.
కాదు, జనాలు చూస్తే ఎలా ఉన్నారు అంటున్నాను.
జనాలు పబ్లిక్ బాగుంది, చాలా ఫుల్ ఉందన్న.
పబ్లిక్ బాగున్నా? అవునా? టికెట్ రేట్లు ఎప్పుడైనా ఎంత చూసారా మీరు?
అమ్మో, టికెట్ రేట్ చాలా ఉంది.
అవునా? మీకైతే ఫ్రీ కదా, పర్లేదు.
మాకైతే ఫ్రీ కానీ పేపర్ లెక్క వస్తున్నాం మేము. పేపర్ పైసలు లేవు, ఏం లేవు మాకు. పైసలు హీరోకి పైసలు ఇవ్వాలి చెప్పండి.
అదా ఏంటి ఎక్స్ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది?
ఆ?
ఎక్స్పెక్టేషన్ ఎంత?
చాలా బాగుంది.
అవునా? టాక్ ఏమన్నారు?
ఆ?
టాక్ ఎలా ఉందంటున్నా?
టాక్ చాలా బాగుందని చెప్తున్నారు.
బాగుందా? శ్రీ శ్రీలీల సాంగ్ విన్నారు కదా, అది ఎలా ఉంది సాంగ్?
ఆ సింగిల్ సాంగ్ కూడా బాగుంది.
అంటే సినిమా వెయ్యి రూపాయలు వర్త్ సినిమా అంటారా?
వర్త్ అంటే చెప్పలేము, మరి చూసిన తర్వాత తెలుస్తుంది.
ఓకే. ఏంటి మీరు పొద్దున్నే సినిమాకి వచ్చారు?
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
హాయ్ ఫ్రెండ్స్, సమంత మీద ఒట్టు, ఈ సినిమా సూపర్ హిట్.
గేట్ అవతలాగన్నా, గేట్ అవతలాగా. అమ్మయ్యా. ఏ అన్న, ఏ అన్న, ఏ.